ఇమాం ఖాసిం మకాన్ వద్ద అయితే అప్పుడే మోహరం ఉత్సవాల గురించి ప్రారంభం అయితే జరిగిపోయింది. అప్పుడే పెయింట్ కొట్టడం అంతా, క్లీనింగ్ అంతా చేస్తున్నాము. సో ఈ వీడియో ప్రిపరేషన్స్ బిఫోర్ అనేది ఒక చిన్న వీడియో క్లిప్ ఉండాలని నేను షూట్ చేస్తున్నా. సో తెలియాలి కాబట్టి చూస్తున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. ఒకవేళ ఇలా పిన్ టు పిన్ మీకు వీడియోస్ కావాలి, ప్రతి ఒక్కటి డీటెయిల్గా ఫస్ట్ లాస్ట్ ఏమేమి చేస్తారు, డే 1 to day 10 కావాలంటే కామెంట్ చేయండి. నేను ప్రతి ఒక్కటి వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. Thank you. So ready అవుతుంది మొత్తం మకానము. లేదు, నేను వీడియో తీస్తాను. మొత్తం ఒకటే కడుతున్నాడు మా నాన్న. నా ఇట్లా తిరుగు. సో ఇదంతా అయిపోయింది. ఇక్కడ సైడ్స్కి కట్టేసాము, పైన ఆస్మాన్గిరి కట్టేసాము. ఇంకా ఇది పందిరి కడుతున్నాడు. ఇంక ఇది కూడా నైట్కి అంతా అయిపోతుంది. మీకు నైట్కి అయిపోయిన తర్వాత మీకు మళ్ళీ వీడియో షూట్ చేస్తా. Have a look. So ఇక్కడ మీకు చూపిస్తున్నాను ఫైనల్ లుక్ అనేది.
so ఇదంతా
మొత్తం లైటింగ్ కూడా అంతా అయిపోయింది.
టోటల్ మకానం అయితే
సో 20th వచ్చేసి స్వామివారి ప్రథమ దర్శనం.
లైటింగ్
ఎవరైనా రావాలనుకున్న వారు రాండి. Okay, thank you. Next videos మరి ఇంకా డీటెయిల్స్ అనేవి అప్లోడ్ చేస్తాను.
మొత్తం లైటింగ్ వేపించుకున్నాము.